చక్రాయపేట మండలం చిలేకంపల్లి మరియు నార్పరెడ్డిపల్లి గ్రామం నందు శ్రీ మావుళ్ళమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవం మరియు మావుళ్ళమ్మ తల్లి మరియు ఈ యొక్క ధ్వజస్తంభం నూతన ప్రతిష్ట మహోత్సవాన్ని పురస్కరించుకుని ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. వారికి ఇంకా నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల సమయం ఉండగానే మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. జత లాగిన దూరము రెండు వేల ఆరు వందల యాభై రెండు అడుగుల తొమ్మిది అంగుళాలు. మొదటి బహుమతి దాత శ్రీ చిన్నమావిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు డెబ్బై ఏడు రూపాయలు అందజేస్తారు. చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. నీ ఫోన్ పే కొడతారు, నీకు తెస్తాను ఊరికట్ల పట్టుకో. నీ ఫోన్ పే కొట్టేస్తాను డెబ్బై వేల రూపాయలు. చప్పట్లు కొట్టాలి అందరు ఒక్కసారి గట్టిగా. చిన్నమావిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారికి గౌరవనీయులకు పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you. రెండవ బహుమతి వెంకటరెడ్డి గారి కుమారుడు శ్రీ రామంజీ రెడ్డి గారు, వారు కూడా రావాలి ముందుకు. ఓకే ఓకే కైవసం చేసుకున్న వారు శ్రీ సువర్చల సహిత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు వల్ల గుంటూరు జిల్లా మధ్యత రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. Right, thank you. రెండో బహుమతి దాత వెంకటరెడ్డి గారి కుమారుడు రామంజీ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. మూడో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ వెంకటరెడ్డి గారి కుమారుడు మావిరెడ్డి గారు గౌరవనీయులు ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు. మూడో బహుమతి సాధించిన వారు నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి, పెళ్లిగొనివెల్ల, కడప జిల్లా వారు రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ఇరవై వేల ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. వెంకటరెడ్డి గారి కుమారుడు మావిరెడ్డి గారికి ధన్యవాదాలు. నాలుగో బహుమతి చిన్నమావిరెడ్డి గారు, రామంజీ రెడ్డి గారు గౌరవనీయులు ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. నాలుగవ సాధించిన వారు పాతకొండ తేజస్వరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు వారి జత రెండు వేల మూడు వందల ఇరవై ఆరు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నాయి. Right, thank you. ఐదవ బహుమతి చరిల మధుసూదన్ రెడ్డి గారు పదివేల రూపాయలు. ఐదవ బహుమతి సాధించిన వారు యాపమాల శ్రీ ప్రణయ గారు, బెడదూరు, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా వారి జత పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతి కైవసం చేసుకున్నాయి. రైట్, చెప్పలు కదా. చదివే మధుసూదన్ రెడ్డి గారు పదివేల రూపాయలు అందజేస్తున్నారు. వారికి ధన్యవాదాలండి. కన్సులేషన్ బహుమతి కింద గారి నాగభూషణారెడ్డి గారు ముందుకు రండి అయ్యా, వారు కూడా తీసుకోపో అన్నా. కొండాపురం వాళ్ళు మీరు తీసుకోండి, పదివేలు తీసుకోండి. పది ఐదు వేల రూపాయల మొత్తాన్ని ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. చిన్నయ్య గారి నాగభూషణ రెడ్డి గారు గౌరవనీయులు ఐదు వేల రూపాయలు కన్సులేషన్ అందజేశారు. వారికి కూడా ధన్యవాదాలు. Right, thank you. Okay.